టీడీపీ నేతల్లో కూడా కొన్ని కొన్ని చోట్ల కాస్తంత వ్యతిరేకత అయితే పెరుగుతోంది పార్టీ మీద. తాజాగా కాకినాడలో కోఆర్డినేటర్గా ఉన్న తెలుగుదేశం పార్టీ కోఆర్డినేటర్గా ఉన్న పిల్లి సత్యనారాయణ రాజీనామా చేశారు. అయితే ఇక్కడ ఈయన కోఆర్డినేటర్గానే కొనసాగుతున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. ఓకే, ఇమీడియట్గా ఆయన మీద ఆయన వైసీపీకి సానుభూతిపరుడని రకరకాల విమర్శలు ఎప్పుడైతే ఆయన రాజీనామా చేశారు. వాస్తవానికి Janasena ఎమ్మెల్యేలు ఉన్న చోట తెలుగుదేశం పార్టీ డామినేట్ అవుతుంది అనేది, అలాగే డామినేట్ చేస్తుంది అనేది, జ టీడీపీ ఉన్న చోట Janasena డామినేట్, అంటే వీళ్ళిద్దరికి మధ్య ఆ వారైతే నడుస్తోంది. అయితే ఈయన రాజీనామా కారణం ఏంటి? కాకినాడలో న్యాయం సరైన న్యాయం చేయలేకపోతున్నాం కార్యకర్తలకి, ఎలాంటి న్యాయం జరగట్లేదు, పార్టీ కూడా పట్టించుకోవట్లేదు అనేది. అంటే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో రెండు పార్టీలు అటు టీడీపీ Janasena కార్యకర్తలకు సంబంధించి ఎక్కడైతే Janasena ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీ కార్యకర్తల్లో అసంతృప్తి, టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట Janasena కార్యకర్తల్లో అసంతృప్తి. ఎందుకు అంటే ఒకళ్ళకొకళ్ళు ప్రాధాన్యత విషయంలో, అంటే ప్రోటోకాల్ అనేది ఉంటుంది, ఆ ప్రోటోకాల్ విషయంలో సరిగ్గా పట్టించుకోవట్లేదు, మాకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు, మాకు గౌరవం ఇవ్వట్లేదు అని ఇద్దరిలోనే ఉంది. అది చివరికి ఇప్పుడు రాజీనామాల వరకు వస్తుంది. తెలుగుదేశం పార్టీలో మొత్తానికి అలాంటి అంటే చాలా చోట్ల మాకు సముచిత స్థానం దక్కట్లేదు, గౌరవం దక్కట్లేదు అన్న వాళ్ళ రాజీనామాల పర్వం అయితే మొదలైందని చెప్పుకోవాలి.